యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
పరిశుద్ధమైన యేసు నామానికి, మన ఆదరణకర్త అయిన, మన ఓదార్చి ఆదరించి మన బలహీనులని బలపరిచే యేసు నామానికి మహిమ కలుగునుగాక. ఆ యేసు నామంన మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మన జీవితాల్లో శక్తి లేని వారుగా మన జీవితాల్లో మనం జీవిస్తుంటాం. ఈ శక్తి లేనప్పుడు మనం లోకంలో వెతుకుతుంటాం శక్తి కొరకు. కానీ శక్తిహీనులను బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆ దేవుడు అనే ఆత్మీయ సత్యాన్ని మనం మర్చిపోతుంటాం. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసునచల పరిచర్యను ప్రోత్సహించిన మా ప్రియులు, మా ఆప్తులు Mister and Missus Alfred Vincent గారు మరియు అనితా ప్రసాద్ గారు, వారు బెంగళూరు కర్ణాటక స్టేట్ వాస్తవ్యులు. వీరి కొరకు మనం ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మహోన్నతుడా, జీవంగల మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, మా శక్తిహీనులని బలాభివృద్ధిలోకి నడిపించే గొప్ప దేవ, మీ పాదాల దగ్గరికి ఆల్ఫ్రెడ్ విన్సెంట్ గారిని, అనితా ప్రసాద్ గారిని మేము తీసుకొని వస్తున్నాం. ఈ కుటుంబం చేసిన సహాయాన్ని బట్టి రక్షణ లేని వారిని రక్షణలోకి నడిపించే అవకాశాన్ని, రక్షణ పొందిన వారిని రక్షణలో బలపరిచే అవకాశాన్ని ఈ ప్రోగ్రాం స్పాన్సర్ చేయడం ద్వారా కలిగించినందుకు ఈ బిడ్డల్ని మీరు నిండుగా మెండుగా దీవించండి. ఆల్ఫ్రెడ్ విన్సెంట్ గారు, అనితా ప్రసాద్ గారి కుమార్తె రేచల్ స్మృతి గారు బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నారు, తన భవిష్యత్తు కొరకు, ఆత్మీయ ఎదుగుదల కొరకు. అదేవిధంగా వీరి కుమారుడు జోయల్ ఆశీర్వాదం చదువుల కొరకే ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. ఆల్ఫ్రెడ్ విన్సెంట్ గారు ప్రాజెక్ట్ మరియు ఉద్యోగంలో దేవుడు తోడై ఉండులాగున ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. దేవా, వీరి జీవితాల్లో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించి నెరవేర్చమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. వారు చేసిన సహాయాన్ని బట్టి కోట్లాది ప్రజలు రక్షణ పొందే అవకాశాన్ని దయచేసినందుకు దేవుడు వారిని, వారి కుటుంబాన్ని, వారి జీవితాల్లో ఉన్న ప్రార్థన అవసరతను దేవుడు నెరవేర్చునుగాక. దేవుడు వారికి ఇస్తున్న వాగ్దానము, దేవుడు వారితో పాటు ఈ వాక్యం విని రక్షణ పొందాలని తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డ జీవితంలో, అదేవిధంగా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఇస్తున్న వాగ్దానం, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగుజేయువాడు ఆయనే. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. ఈ వాగ్దానం ప్రతి బిడ్డ జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. అదేవిధంగా దేవుడిస్తున్న ఆజ్ఞ కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం, పైనున్న వాటినే వెతకుడి. మన జీవితాల్లో ఈ ఆజ్ఞానుసారంగా మనం జీవిస్తే శక్తిహీనులుగా ఉన్న వారి జీవితాల్లో దేవుడు బలాభివృద్ధి దయచే దేవుడు సజీవుడనే ఆత్మీయ సత్యాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించే అవకాశాన్ని దయచేసినందుకు దేవుడు ఆల్ఫ్రెడ్ విన్సెంట్ గారిని, అనిత ప్రసాద్ గారిని, వారిద్దరు బిడ్డలు రేచల్ స్మృతిని, జోయల్ ఆశీర్వాదాన్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో యేసు అనుచరులుగా మిమ్మల్ని మరొకసారి ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారమ్మా? ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ బాగున్నారా? ఏంటన్నా ఎలాగున్నారు, ఏంటన్నా ఎండలు అదిరిపోతున్నాయని అంటున్నారా? I can also feel the heat. వస్తూ ఉంటే, నేను డ్రైవ్ చేస్తూ ఉంటే చేతులు మండిపోతున్నాయి నాకు. ఇదేంట్రా బాబు ఇలాగ మండిపోతున్నాయని అనుకున్నాను. ఎండలు తీవ్రంగా ఉన్నాయి. ప్రత్యేకంగా తల్లిదండ్రులు, వయసులో ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. డీహైడ్రేట్ కాకుండా ఎక్కువ వాటర్ తాగుతుండండి. అనవసరంగా బయటికి వెళ్ళవద్దు. ఎస్పెషల్లీ మిట్ట మధ్యాహ్నం అసలే బయటికి వెళ్ళవద్దు. అవసరమైతే తప్పనడి, అనవసరమైన తిరుగుళ్ళు తిరగవద్దు. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, సమ్మర్ హాలిడేస్ కదా అని ఓ తిరిగేయకండి. మళ్ళీ అనారోగ్యం అవుతే సమ్మర్ హాలిడేస్ అన్నీ అంతా పోయినట్టే అనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయి. పాస్ అయిన వారికి కంగ్రాచులేషన్స్. ఎవరైనా పాస్ కాకుండా ఉండి ఉంటే వారితో కూడా వారికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఎందుకో అదేంటన్నా ఫెయిల్ అయితే కంగ్రాచులేషన్స్ ఏంటన్నా అని అనుకుంటున్నారా? మీరు ఫెయిల్ అయ్యారు అని అంటే దేవుడు మీ పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగించి ఆ సబ్జెక్ట్ తప్పు ఉంటుంది. ఎందుకు అనగా ఆ సబ్జెక్ట్లో మీకు పట్టుగలగాలని, ఒక పట్టుదల రావాలని. నేను ఈ సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యాను కాబట్టి నా సమ్మర్ ఇంకొక అవకాశం నాకుంది. ఇంకో మాట చెప్పాలని, నేను ప్రిజన్ మినిస్టర్ ఇప్పుడు అమెరికా దేశంలో ఖైదీల మధ్య పనిచేసేవాడిని. ఎందుకు ఖైదీల మధ్య పనిచేసేవాడిని అంటే వారు నరహంతకులు, వారు పాపాలు చేశారు, వారు హంతకులు, దొంగతనాలు, దోపిడీలు, డ్రగ్ అడిక్ట్స్ అయినప్పటికీ కూడా దేవుడు వారికి ఒక మరొక అవకాశం ఇచ్చే దేవుడు. అనగా our God is a God who gives a second chance. ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతే కూడా there is a chance, it is not the end. జాగ్రత్తగా ఉన్నారు ప్రి తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ. ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయాను కదా అని నేను ఇంకా ప్రాణం తీసేసుకుంటాను. లాస్ట్ ఇయర్ నేను వచ్చినప్పుడు విన్నాను, ఇంటర్లో ఫెయిల్ అయిన వాళ్ళు ఊరేసుకుని చచ్చిపోయారంట. చచ్చిపోతే ఏమో ఏమొస్తుంది? చచ్చిపోతే ఏమొస్తుంది చెప్పండి? నీ ప్రాణము దేవుడిచ్చిన ప్రాణం నువ్వు తీసుకుంటానికి వీల్లేదు. అంటే ఒకసారి ఫెయిల్ అయితే ఇంక నీ జీవితం అయిపోయిందా అని అనుకోవద్దు. అపవాది పలికే మాట. ఫెయిల్ అయ్యారని మేము మీకు ఒక మాట చెప్తాను. అమెరికా దేశంలో ఆ ప్రెసిడెంట్ ఉన్నాడు, జార్జ్ వాషింగ్టన్ అనే ఆ president, one of the best presidents in America. పన్నెండు సార్లు ఫెయిల్ అయ్యాడంట. అంటే ఈయన పన్నెండు సార్లు ఫెయిల్ అయ్యాడు కదా, నేను కూడా ట్రై చేస్తామని అనుకోకండి. అంటే ఉదాహరణకు చెప్తున్నాను. ఆయన ఫెయిల్ అయ్యాడు, నిస్పృహ, నిరాశ, కృంగుదల లేకుండా మళ్ళీ అటెంప్ట్ చేశాడు, అమెరికా దేశానికి ప్రెసిడెంట్ అయ్యాడు కదా. వింటున్నారు కదా నా మాట? ఎప్పుడు నేను ఒక మాట చెప్తాను, ఈ మాట వినండి. Failure should be a stepping stone for success. Failure should be a stepping stone for success. ఇంకోటి, failure is a next step towards the future. అనగా ఎక్కడైతే నువ్వు విఫలమైపోయావో, రిలేషన్షిప్లో కావచ్చు, వివాహంలో కావచ్చు, ఉద్యోగంలో, విద్యలో, ఎస్పెషల్లీ ఎగ్జామ్స్లో నువ్వు ఫెయిల్ అయిపోయావు అనుకో, that is one step, it is leading you to the future. ఎందుకు చెప్పాలా? క్లారిటీ వస్తుంది.
ఇప్పుడు నేను సరిగ్గా చదవలేదు, ఇష్టానుసారంగా తిరిగేశాను, ఇప్పుడన్నా కొంచెము మైండ్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని నేను చదవాలి, డెడికేటెడ్గా చదవాలి, క్రమంగా నేను ట్యూషన్కి వెళ్ళాలి, క్రమంగా చదవాలి, చదివి ఎలాగన్నా నేను పాస్ కావాలి. ఇంకో మాట చెప్తున్నాను, జాగ్రత్త తమ్ముడు చెల్లెలు వినండి. ఫెయిల్ అయిపోయాను కదా అన్న సమ్మరంతా తిరిగేసి మళ్ళీ చదువు చదవకుండా మళ్ళీ రాసి మళ్ళీ ఫెయిల్ అయితే, ఇదిగో అన్న నేను ప్రార్థన చేశాను, ఇదిగో మీరు ప్రార్థన చేశారు, హాల్ టికెట్లు పంపించాం, మేము ప్రార్థన చేశాం, మళ్ళీ ఫెయిల్ అయినా అనకూడదు. మీరు చేయవలసిన పని మీరు చేయాలి, దేవుడు చేయవలసిన పని దేవుడు చేస్తాడు. మీరు చదవకుండా నేను పాస్ అయిపోవాలంటే ఎలాగ చెప్పండి కదా. ఎనీవే, ఎందుకు కంగ్రాచులేషన్స్ చెప్పాను అనగా, it is a time for a second chance. దేవుడు ఇచ్చే రెండో అవకాశము, don't waste it. వృధా చేసుకోకూడదు, శ్రద్ధగా చదవండి. ఈసారి డెఫినెట్గా డెఫినెట్గా దేవుడు మీకు జయాన్ని దయచేస్తాడు. మీతో పాటు కలిసి నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. మంచిది. నిన్న వర్తమానం మనం ప్రారంభించాం, దేవుడు వాగ్దానము నెరవేర్చే దేవుడు అని ప్రారంభించాం. మొట్టమొదటి పాయింట్ నేను చెప్పాను. ఈరోజు రెండో పాయింట్, దేవుని చిత్తమైతే మూడో పాయింట్ కూడా చెప్పి ఈ ఈ వర్తమానాన్ని ముగిద్దాం. దానికంటే ముందు ప్రార్థన చేసుకుందాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రత్యేకంగా ఎగ్జామ్స్లో ఎవరైతే ఆ సబ్జెక్ట్ తప్పి ఉన్నారో వారి గురించి నేను ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఈ కార్యక్రమం ప్రారంభించుచుండగా ప్రభువా, ప్రత్యేకంగా ఆయన ఎగ్జామ్స్లో ఆయన ఫెయిల్ అయిన బిడ్డల గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నిస్పృహ, నిరాశ, కృంగుదల లేకుండా నువ్వు చూచే దేవుడు అని వాగ్దానం ఇచ్చి మరొక్కసారి వారు అటెంప్ట్ చేస్తే ప్రభు వారికి జయాన్ని దయచేసే దేవుడు అని, వారిని నడిపించే దేవుడు అని, ఆయన వారి ప్రిపరేషన్లో వారిని నడిపించే దేవుడు అని నాన్న నమ్మగలిగిన కృప మీరు దయచేయండి. ఎంతమంది చెల్లెండ్రు తమ్ముళ్ళు నిస్పృహ నిరాశలు ఉన్నారు, వాళ్ళని లేవనెత్తండి ప్రభు. This not the end of the their career ప్రభువా. ఆయన మరొకసారి వారికి ఇస్తున్న అవకాశాన్ని వారు సద్వినియోగం చేసుకునే కృపను మీరు దయచేయండి. వీక్షిస్తున్న ప్రతి బిడ్డని పేరు పేరున ఆయన దీవించి ఆశీర్వదించి ప్రతి అవసరతను తీర్చమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో ఏకీభవించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. నేను చేసిన రీతిగా దేవుడు మీకు మరొక అవకాశాన్ని దేవుడు ఇస్తున్నాడు కాబట్టి ఆ ఆ అవకాశాన్ని దాటిపోకుండా మీరు యూటిలైజ్ చేసుకొని మళ్ళీ ఈసారి రాసే ఎగ్జామ్స్లో మీరు పాస్ కావాలని దేవుని సేవకుడుగా ఒక అన్నగా నా ప్రార్థన. రండి దేవుని వాక్యంలోకి వెళ్దాం. నిర్గమకాండము మూడో అధ్యాయము, నిర్గమకాండము మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనము, పదహారు పదిహేడు వచనం. నిన్న మనం చూసాము, దేవుడు చూచే దేవుడు, దేవుడు మాట్లాడే దేవుడు. దేవుడు చూచే దేవుడు. ఐగుప్తుల్లో ఏ రీతిగా ఇశ్రాయేలు ప్రజలు బాధపడుతున్నారో, ఏ రీతిగా వారు బానిసలుగా ఉండి ఆ బానిసత్వంలో ఎన్ని కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, కన్నీరు, హృదయవేదన, పడ్డారో చూచిన దేవుడు ఏం చేస్తున్నాడు అనగా, ఈరోజు రెండో పాయింట్ చెప్తాను చూడండి అమ్మా.
నీవు వెళ్ళి ఇశ్రాయేలీయుల పెద్దలను పోగుచేసి, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, నేను మిమ్మును ఐగుప్తులో మీకు సంభవించిన దానిని నిశ్చయముగా చూచితిని. ఐగుప్తు బాధలో నుండి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు ఉన్న దేశమునకు మిమ్మును రప్పించెదనని సెలవిచ్చితినని వారితో చెప్పుము.
అది నెంబర్ వన్ చూడండి, చూచే దేవుడు. నెంబర్ టూ, రెండవదిగా వాగ్దానం ఇచ్చే దేవుడు. వాగ్దానం ఇచ్చే దేవుడు. సెవెంటీన్లో ఇంగ్లీష్లో ఈ రీతిగా ఉంది చూడండి. Now go and call, gather all the leaders of Israel, tell them the Lord, the God of ancestors, the God of Abraham, the God of Isaac, the God of Jacob appeared to me in a burning bush. He said, you can be sure that I am watching. నేను చూచే దేవుడును, over you and seen what is happening to in Egypt. అనగా ఐగుప్తులో ఏం జరిగిందో నేను చూచే దేవుడు నాన్న అంటూ పదహారు పదిహేడు వచనంలో చెప్తున్నమాట. I promise to rescue you from the oppression of Egyptians. నేను మీరు పడుతున్న బాధలు, చెల్లి చదివిన అక్కడున్న ఆ తెగలన్నిటిలో నుంచి, ఐగుప్తు పెడుతున్న బానిసత్వంలో నుంచి నేను విమోచించే దేవుడును, నేను చూచే దేవుడును. I'm a God who watches over you. Number two, I'm a God, I'm promising, I'm a promising keeping God. I'm watching, I'm watching number one. Number two, I am promising. వాగ్దానం ఇచ్చిన దేవుడు. ఏమని వాగ్దానం ఇస్తున్నాడు? మిమ్మల్ని ఐగుప్తులోంచి బయటికి తీసుకొస్తాను, ఆ బానిసత్వంలో నుంచి నేను బయటకు తీసుకొస్తాను. బయటికి తీసుకొచ్చి వాళ్ళకి ఒక ఎంకరేజ్మెంట్, వాళ్ళకి ఒక సంతోషకరమైన వార్త. ఎటువంటి దేశంలోకి తీసుకెళ్తారంట? చదువుతలే, ఎటువంటి దేశంలోకి తీసుకెళ్తారంట? పాలు త్రేనెలు ప్రవహించు దేశం, the land flowing with milk and honey. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నేను ఇంకో కొంచెం లోతైన ఆధ్యాత్మిక సత్వం చెప్తాను చూడండి. వీళ్ళేమో బాధపడుతున్నారు, వీళ్ళేమో బానిసత్వంలో ఉన్నారు, వీళ్ళు కష్టాలు చేయలేక, వీళ్ళు పడుతున్న కష్టాలు ఎటువంటివి అనగా ఎప్పుడు చూసినా అసలు ఎప్పుడెప్పుడు బానిసత్వంలో ఎందుకు బావి చనిపోతే బెస్ట్ ఉంటుంది అనుకుంటున్న పరిస్థితుల్లో యెహోవా దేవుడు వారికి వారిని బాధను చూచి, వారి కన్నీరును చూచి, వారి హృదయ వేదన చూచి వారికి ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఏమని వాగ్దానం ఇస్తున్నాడు? మిమ్మల్ని విమోచించుటే కాకుండా పాలు త్రేనెలు ప్రవహించు దేశమునకు నేను, చెప్పండి, పాలు తేనె ప్రవహించు దేశంలోకి నేను మిమ్మల్ని తీసుకెళ్తాను. ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, ఆయన చూచే దేవుడు. నా మాట వింటున్నారు కదా, ఆయన చూచే దేవుడు, చూచిన దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్న దేవుడు. ఏమని? నువ్వు నువ్వు ఎదుర్కొంటున్న తుఫాను, నీకు కలిగిన గాయము, నీ గాయములు కట్టువాడును నేనే. నీకున్న నువ్వు ఎదుర్కొంటున్న తుఫానును నిమలపరిచే దేవుడను నేనే. నువ్వు అనారోగ్యమును స్వస్థపరచు దేవుడను నేనే. నీకు ఏదైనా కొరత ఉందా? యెహోవా రాఫా, ఆ కొరతను తీర్చే దేవుడను నేనే. శాంతి సమాధానము లేదా? శాంతి ప్రదాత సమాధానకర్త నేనే. తోడు లేరా నీకెవరు? మోషేతో పలికిన మాట I am that I am అనువాడును ఉన్నవాడును నేనే. ఈ రాత్రి ఈ మాటల చేత నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి. నిస్పృహ, నిరాశ, కృంగుదలలో ఉన్నావేమో, నాకు నన్ను నన్ను విమోచించేవారు ఎవరు లేరు అని అనుకుంటున్నావేమో. ఆయన చూచే దేవుడు, నీ పరిస్థితుల్లో చూచే దేవుడు. నాకు మాట సహాయం చేసేవారు ఎవరు లేరా అని అనుకుంటున్నావేమో. దేవుడు ఇస్తున్న వాగ్దానము ఏమని వాగ్దానము? అమ్మ జాగ్రత్తగా ఉండాలి ప్రియతమ్ముడు, ప్రియచెల్లెమ్మ. ఏమని వాగ్దానము? వివాహములో నీకు విడాకులు ఇచ్చిపోయి నిస్పృహ నిరాశలు ఉన్నావా? అనారోగ్యంగా నువ్వు ఉన్నావా? అప్పుల బాధలో నువ్వు ఉన్నావా? ఈరోజు ఈ మాట జాగ్రత్త వినాలి. ప్రభువారు ఇస్తున్న మాట, ఆయన చూచే దేవుడే కాకుండా నీకు వాగ్దానం ఇచ్చే దేవుడు. ఎటువంటి వాగ్దానము అనగా వీరికి ఇస్తున్న వాగ్దానం, ఇశ్రాయేలుకి ఇస్తున్న వాగ్దానం, పాలు త్రేణులు ప్రవహించు దేశమునకు నేను మిమ్మల్ని తీసుకెళ్తాను. ఇక్కడ ఆయన పలుకుతున్న మాట ఏంటి అనగా, ఏ రీతిగా మనము ఇప్పుడున్న పరిస్థితులు మనం అన్వయం చేసుకోవాలి అనగా, వివాహంలో విడాకులై నువ్వు బాధపడుతున్నావేమో, దేవుడు నీ జీవితాన్ని కట్టే దేవుడు. మొన్నే నేను చెల్లి పేరు చెప్పను కానీ ఒక చెల్లి గురించి ప్రార్థన చేస్తూ వచ్చాం, ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ వచ్చాం. ఆ చెల్లి నాతో అంటుంది, అన్న నాకు ఇంకెప్పుడు వివాహం అవుతుందో నాకు తెలియదు, అసలు వివాహం జరుగుతుందో లేదో నాకు తెలియదు అని ఆల్మోస్ట్ మానసిక క్షోభకు గురైపోయిన చెల్లి, దేవుడు ఆ చెల్లి జీవితాన్ని మళ్ళా తిరిగి కట్టాడు. అద్భుతంగా వివాహం జరిగింది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. పాలు త్రేణులు ప్రవహించే దేశమునకు నేను తీసుకెళ్తాను, నీ జీవితాన్ని కట్టువాడును నేనే. What the locust has eaten, I'm going to give it back to you అని వాగ్దానం ఇచ్చిన దేవుడు. I'm going to rebuild your life అనగా నీ జీవితాన్ని కట్టే దేవుడను నేనే. విడాకులకే పాడైపోయి నీ చెప్పుకోలేని సమస్యలతో వివాహము కుప్పకూలిపోయి నువ్వు వేదనలో ఉంటే ఆయన చూచే దేవుడు. ఆయన నీకు ఈరోజు వాగ్దానం ఇస్తున్న దేవుడు ఏంటో తెలుసా? నీ జీవితాన్ని ఆయన కట్టబోతున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగా. రెండవదిగా మనం చూసినట్లయితే నువ్వు అనారోగ్యంగా ఉన్నావేమో, అనారోగ్యంగా ఉండి దీర్ఘకాల వ్యాధితో నువ్వు బాధపడుతున్నావేమో, ఆయన చెప్తున్న మాట స్వస్థపరచు యెహోవా నేనే. మనం మొన్న ఈస్టర్ జరుపుకున్నాం. యెషయా గ్రంథంలో ఆయన పలుకుతున్న మాట, యేసు ప్రభు పొందిన గాయములలో మనకు స్వస్థత. నువ్వు నమ్మాలి. ఎందుకనగా నీ అస్వస్థతను చూచే దేవుడు, నీ అనారోగ్యాన్ని చూచే దేవుడు. ఆయన ఇస్తున్న వాగ్దానము స్వస్థపరచు యెహోవా నేనే. మొన్న నేను పేరు చెప్పను కానీ ఒకరు టీవీలో మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ నువ్వు స్వస్థతకు ప్రార్థన చేయవసరం లేదు, దేవుడు దేవుడి పనే స్వస్థపరచడమే దేవుడి పని, అసలు నువ్వు ప్రార్థన చేస్తే చాలు నువ్వు స్వస్థపరచబడిపోతావు అని అన్నారు. అంటే నేను అనుకున్నాను, ఏ బైబిల్ చదువుతున్నారో వీళ్ళు, ఏం చెప్తున్నారో నాకు అర్థం కాలేదు. చూడండి, మీకు క్లాసికల్ ఎగ్జాంపుల్ చెప్తాను దేవుని వాక్యం నుంచి. పౌలు గారు, అపోస్తులైన పౌలు అపోస్తులైన పౌలు one of the most learned person theologically, Christian మినిస్ట్రీలో one of the foundational pillars, epistles రాసిన పౌలు గారు. పౌలు మహాభక్తుడు ఆయన ముమ్మారు దేవునికి ప్రార్థించగా, ప్రభువా నేను భరించలేకపోతున్నాను నాయన, నాయన ఈ నొప్పి నేను భరించలేకపోతున్నాను, ఈ ఈ పక్కలో ఉన్న నొప్పి నేను భరించలేకపోతున్నాను, ఈ ముళ్ళు నేను భరించలేకపోతున్నాను ప్రభువా, it is so inconvenient, నీ సేవ చేయలేకపోతున్నాను, నేను ప్రార్థించలేకపోతున్నాను, వాక్యం చెప్పలేకపోతున్నాను, పండుకోలేకపోతున్నాను నేను అసలు, లార్డ్ ప్లీజ్ హెల్ప్ మీ, నాకు సహాయం చేయ ప్రభువా, నన్ను స్వస్థపరచు ప్రభువా అంటే ప్రభువారు అన్న మాట ఏంటో తెలుసా? ఆటోమేటిక్గా నేను స్వస్థపరిచేస్తాను పౌలు, నువ్వు ఇంత గొప్ప సేవకుడు కదా అని అనలేదు. జాగ్రత్త వినాలి. వాక్యం వినేటప్పుడు జాగ్రత్తగా వినాలి, వాక్యం చదివేటప్పుడు జాగ్రత్తగా చదవాలి. మనకి ఏది ఇష్టం వస్తే అది చెప్పేయకూడదు. అంటే మనకు స్టేజ్ ఉంది కదా, మనకు ఒక కాంగ్రిగేషన్ ఉంది కదా, లేదంటే టీవీ పరిచయం ఉంది కదా అని ఇష్టం వచ్చిన లాగా చెప్తానికి వీల్లేదు. అక్కడ ఆ సంఘంలో చెప్పారు, మీరు ప్రార్థన చేయవసరం లేదు, మీరు దేవుడి చిత్తం జరిగిపోతుంది, it is God's job to heal you. No. యేసు ప్రభు వారు పౌలుతో ఏమన్నారు? నా కృప నీకు అది, నా కృపని పౌలు, నా కృప నీకు చాలు. నువ్వు ఎప్పుడెప్పుడైతే కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నావో, నువ్వు భరించలేని పరిస్థితుల్లో I will give you my grace to you. అంతేగాని దేవుడు స్వస్థపరచాలి అని అనుకుంటే instant healing God will do. జాగ్రత్త వినాలి, దేవుని చిత్తంలో ఉంది నువ్వు స్వస్థపరచబడాలో పరచబడకూడదు. నీ అనారోగ్యంలో కూడా దేవుడు మహింపరచబడును గాక. ఆమేన్. చూడండి, యోబు గ్రంథంలో మనం చూసినట్లయితే యోబు ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, అల్లాడిపోతూ ఉంటాడు పరిస్థితుల్లో. యోబు ఒక మాట అంటాడు, నా విమోచకుడుని నేను ఎరుగుదును, I know my redeemer. యోబు అన్న మాట మనం అనగలగాలి. I came naked, I will go away. దిగంబరినై నేను వచ్చాను, దిగంబరిగా నేను వెళ్ళిపోతాను. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. సువార్తల్లో మనం చూసినట్లయితే దేవుడు నోటి మాటతో దేవుడు స్వస్థతను జరిగించాడు. ఆయన హస్తముతో స్వస్థత జరిగించాడు. ఆయన వస్త్రపు చెంగులో స్వస్థత ఉంది. No doubt our God is a healer, but it is in his will. ఆయన చిత్తంలోనే. ఆయన చిత్తం ఉంటే స్వస్థపరుస్తాడు, ఆయన చిత్తం లేకపోతే ఆయన కృపను నీకు ఇస్తాడు. నేను మొన్న ఒక తమ్ముడితో మాట్లాడితే మాట చెప్పాను, తమ్ముడు, I have come to a realization, I have come to a stage in my life where God's grace is enough. దేవుని కృప చాలు. ఆ బాధ, కష్టము, నష్టము, కన్నీరు తీసివేయాలో లేదో దేవుడికి తెలుసు. దేవుని చిత్తంలో ఉంటే తొలగిస్తాడు. దేవుని చిత్తం లేకపోతే ఆ బాధను, కష్టాన్ని, నష్టాన్ని భరించే కృపను ప్రభువారు మనకు అనుగ్రహిస్తారు. అర్థమవుతుంది కదా?
ఇక్కడ మనం చూసినట్లయితే నెంబర్ వన్ చెప్పండి, నెంబర్ వన్ ఆయన చూచే దేవుడు. నెంబర్ టూ ఆయన వాగ్దానం ఇచ్చే దేవుడు. ఆయన వాగ్దానం ఇచ్చే దేవుడే కాకుండా చూడండి, చదువుతలే అక్కడ
నీవు వెళ్ళి ఇశ్రాయేలీయుల పెద్దలను పోగుచేసి మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, నేను మిమ్మును ఐగుప్తులో మీకు సంభవించిన దానిని నిశ్చయముగా చూచితిని. ఐగుప్తు బాధలో నుండి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు ఉన్న దేశమునకు మిమ్మును రప్పించెదనని సెలవిచ్చితినని వారితో చెప్పుము.
సెలవిచ్చేదని వారితో చెప్పు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకొక ఆధ్యాత్మిక సత్యం నేను చూపిస్తాను. చూడండి చూడండి సెవెంటీన్త్ వర్స్లో ఈ రీతిగా ఉంది. I promise to rescue you from the oppression of the Egyptians అని అంటూ I will lead you to the land now occupied. చెల్లి చదివిన రీతిలో ఇప్పుడున్న భూమి, పాలు తేనెలు ప్రవహించే భూమి, ఎవరైతే దాన్ని స్వాధీనపరిచారో ఆ భూమిలోకి నేను మిమ్మల్ని నడిపించేదను. మూడవదిగా నేను చెప్పబోతున్నాను, మొట్టమొదటిగా ఆయన చూచే దేవుడు, రెండవదిగా ఆయన వాగ్దానం ఇచ్చే దేవుడు, మూడవదిగా ఆయన మనల్ని నడిపించే దేవుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నువ్వు అనుకుంటున్నావు అన్న ఆయన చూచే దేవుడు బాగానే ఉంది, నా పరిస్థితులను చూచే దేవుడు, వాగ్దానం కూడా ఇచ్చాడు, ఏ రీతిగా నడిపిస్తాడన్న, ఏ రీతిగా నా వివాహము తిరిగి కట్టబడుతుంది, ఏ రీతిగా నాకు ఆరోగ్యం వస్తుంది, ఏ రీతిగా నా కుమారుడు మారు మనసు పొందుతాడు, ఏ రీతిగా నా భర్త మారుతాడు, ఏ రీతిగా నా భార్య, ఏ రీతిగా ఏ రీతిగా ఏ రీతిగా అని అనుకుంటున్నావేమో. ఈరోజు నీకు ఒక శుభకరమైన వార్త. ఆయన తలుచుకుంటే, ప్రభువారు తలుచుకుంటే, in a twinkle of an eye, ఆయన తలుచుకుంటే అద్భుత కార్యము ఇమ్మీడియట్గా చేసే దేవుడు. ఆయన చెప్తున్న మాట, నేను నడిపిస్తాను, పాలు తేనెలు ప్రవహించు అనగా నీకు శాంతి సమాధానం ఇచ్చే దేవుడు, నిన్ను సంతోష దినములు మళ్ళా తీసుకొచ్చే దేవుడును, నీ జీవితము కట్టే దేవుడను, నీకు ఆరోగ్యం ఇచ్చే దేవుడను, నీ కుటుంబాన్ని తిరిగి సమకూర్చే దేవుడను, నీ నీ నీకు ఎదుర్కొంటున్న తుఫానులను నిమర్పంచే దేవుడును నేను నడిపిస్తాను. ఎంత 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 మంచి మాట. ఈ మాట చెప్తా ఉంటే నాకు ఒక చిన్న ఉదాహరణ గుర్తొచ్చింది. మనం ఎక్కడైనా రోడ్డు క్రాస్ చేస్తున్నాం అనుకోండి, రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటే చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, మనకి ఎవరైనా చిన్న పిల్లలు ఉంటే వారిని చేయబట్టుకుని రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటాం. మా తమ్ముడు భక్త్ సింగ్ గారికి చిన్న బాబు ఉన్నాడు, ఏమన్ అని. ఇప్పుడు ఏమన్ వెళ్ళిపోతూ ఉంటే, అరే నీకు జోషి గారు పేరు పెట్టారు, మా చిన్న తమ్ముడు కొడుకు నువ్వు వెళ్ళిపోరా బాబు, రోడ్డు క్రాస్ చేశాను అంటానా? ఏమంటాను చెప్పండి? వాడు చేయి పట్టుకొని, వాడు నన్ను పెద్ద డాడీ పెద్ద డాడీ అంటాడు, వాడు చేయి పట్టుకొని జాగ్రత్తగా నేను నడిపిస్తాను. నేను చేయి పట్టుకొని వాడు నడిపిస్తూ ఉంటే రెండు విషయాలు జరుగుతాయి అక్కడ. ఒకటేమో ఆ ఏమెన్ జోషి చెయ్య నా చేతిలో ఉంది, వింటున్నారు కదా. నేను చిన్నపిల్లోడి చేయి పట్టుకున్నాను, చిన్నపిల్లోడు చెయ్యి నా చేతిలోకి ఇచ్చాడు. Number one. Number two, రెండోది నేను నడిపిస్తుంటే రోడ్డు చూడడు, అప్పుడప్పుడు నన్ను చూస్తూ ఉంటాడు కాదు. మీరు చూడండి, రోడ్లు చూసుకుంటూ వెళ్తారు. నేను చేయి పట్టుకుంటే వెంటనే ఫస్ట్ మీరు మీరు ట్రై చేసి చూడండి, చిన్నపిల్లలు చేయి పట్టుకొని రోడ్డు దాటిస్తూ ఉంటే ఫస్ట్ మొట్టమొదటిగా మిమ్మల్ని చూస్తారు.
అనగా ఏంటో తెలుసా? డాడీ, పెద్ద డాడీ, పెద్ద డాడీ, పెద్దనాన్న, పెద్దనాన్న, నీ యందు నమ్మిక ఉంది నాకు, నువ్వు నన్ను నడిపిస్తావు, నన్ను పట్టుకుంటావు గట్టిగా, నా చెయ్యి విడిచివేయవు, నన్ను దాటిస్తావు. ఇక్కడి నుంచి నేను దాటలేను కాబట్టి, ఈ మార్గము నేను దాటలేను కాబట్టి నన్ను దాటిస్తావనే నమ్మకం నాకుంది. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, ఏ రీతిగా చిన్న బాలుడు చెయ్యి నా చేతిలో ఇచ్చి నువ్వు నన్ను దాటించగలవు అని ఆ నమ్మకము, టోటల్ డిపెండెన్సీ, టోటల్ కాన్ఫిడెన్స్, ఆ నమ్మకం నా మీద నుంచి ముందుకు సాగుతాడో అదే రీతిగా విశ్వాస యాత్రలో కూడా ప్రభువారు నడిపిస్తుండగా నువ్వు ప్రభువుతో నడిపి నీ నీ సమస్యను దేవునికి అప్పచెప్పి, నీ హస్తాన్ని దేవునికి అప్పచెప్పి నువ్వు నడిచే కృపానుభవం నీ జీవితంలో ఉండాలి. అంతేగాని ఇష్టానుసారంగా ఆ చిన్న బాలుడు పెద్దడాడి చేయి వదిలేసి నేనే రోడ్డు క్రాస్ చేసేస్తానంటే ప్రమాదం జరుగుతుంది. అనేక సార్లు మన విశ్వాస యాత్రలు కూడా ప్రమాదాలు జరుగుతాయి. ఎందుకో తెలుసా? దేవుని చెయ్యి విడిచిపెట్టేసి సొంత ప్రయోగాలు చేసేస్తూ ఉంటాం, సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. కాబట్టి మన జీవితంలో కన్నీరు, మన జీవితంలో దుఃఖము, మన జీవితంలో వేదన. ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, దేవుడు చూచే దేవుడు, దేవుడు వాగ్దానం ఇచ్చే దేవుడు, దేవుడు నడిపించే దేవుడు. అలనాడు ఇశ్రాయేలుని ఏ రీతిగా ఒక గోత్రం కాదు, రెండు గోత్రాలు కాదు, ఇక్కడున్నవి మీరు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు గోత్రాలు. ఆరు గోత్రాలు ఉండగా వారి దగ్గరలో నుంచి ఆ ఆ భూమి ఏదైతే స్వతంత్రించుకొని ఉన్నారో వారిని వారి దగ్గరలో నుంచి నేను నడిపించేది, I will lead you to the land now occupied by the six groups. ఈ ఆరు గుంపులు అక్కడ ఆ ఆ భూమిని స్వతంత్రించుకొని ఉన్నారు. కానీ ఎటువంటి కష్టమైనా నడిపించే దేవుడను నేనే. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నేను ముగిస్తున్నాను ఈరోజు. ఎటువంటి కష్టమైనా, ఎటువంటి కన్నీరైనా, ఎటువంటి ఆవేదనైనా, ఎటువంటి సమస్య అయినా సరే దేవుడు చూచే దేవుడు అని నువ్వు నమ్మినట్లయితే, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అని నువ్వు నమ్మినట్లయితే, నన్ను నడిపించే దేవుడు నాకు జయాన్ని కలిగించే దేవుడు, నన్ను నడిపించే దేవుడు నమ్మదగిన దేవుడు అని నువ్వు నమ్మి నీ సమస్యను, నీకున్న ఆయాసమును, నీకున్న గుండె వేదనను, నీకున్న కన్నీరును ఆయన చేతిలో నువ్వు పెట్టినట్లయితే నిన్ను నడిపించే దేవుడు, శాంతి సమాధానములోకి నడిపించే దేవుడు, స్వస్థతలోకి నడిపించే దేవుడు, నీ జీవితాన్ని కట్టే ప్రక్రియలో నడిపించే దేవుడు, నీ జీవితంలో అద్భుతము చేసే దేవుడు. కానీ నువ్వు చేయవలసిన పని ఈ రాత్రి నువ్వు నమ్మాలి. చూచే దేవుడు, వాగ్దానం ఇచ్చే దేవుడు, నన్ను నడిపించే దేవుడు అని నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మినట్లయితే ఈ రాత్రి ఒక తీర్మానం చేసుకోవాలి. అన్నా స్పర్జన్ అన్న, ఆయన చూచే దేవుడు అని నేను విన్నాను, ఆయన నాకు వాగ్దానం ఇచ్చిన దేవుడు, నేను ఆ నా జీవితాన్ని, నా సమస్యలను ఆయనకి ఇయ్యాలని ఆశపడుతున్నాను. ఎందుకనగా ప్రభువా నన్ను నడిపించే దేవుడు ప్రభువా. ఆయన దక్షిణ హస్తంతో, యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము పదవ వచనము, ఆయన దక్షిణ హస్తము చేత పట్టుకొని నడిపించే దేవుడు. Fear not, do not be dismayed, I will lift you up with the right hand of my righteousness.
బాధలో కూర్చొని ఉన్నావా? కన్నీరుతో కూర్చొని ఉన్నావా? ఆయన దక్షిణ హస్తం పట్టుకొని నిన్ను లేవనెత్తి నడిపించే దేవుడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. రండి ప్రార్థన చేసుకుందాం. ఒక తీర్మానం చేసుకుంటుండగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఇంతవరకు నాతో మాతో మీరు మాట్లాడుతున్న విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. అవును నాయన, నువ్వు మాతో మాట్లాడే దేవుడు నాయన, నువ్వు చూచే దేవుడు ప్రభువా. అలనాడు ఐగుప్తులు బానిసత్వంలో ఉన్న పరిస్థితిని, వారి హృదయ వేదనని, వారి కన్నీరుని, వారి కష్టాలని నష్టాలని చూచిన దేవుడు. ఈ రాత్రి ప్రభు వీక్షిస్తున్న ప్రతి బిడ్డ కష్టాలను చూచే దేవుడు, వారి కన్నీరును చూచే దేవుడు. వారు చూడటమే కాకుండా ప్రభువా వారికి ఒక వాగ్దానం ఇచ్చిన దేవుడు ప్రభువా. నాయన నీకు వందనాలు, స్తోత్రాలు. వాగ్దానం ఇచ్చుటే కాకుండా వారిని నాయన ఆ వాగ్దానంలోకి నడిపించే దేవుడు. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి మీరు నడిపిస్తానని వాగ్దానం ఇచ్చావు. ఆ వాగ్దానము ప్రకారము వారిని నడిపిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ఆయన ఎంతమంది అయితే బిడ్డలు ప్రభు ఈరోజు తీర్మానం చేసుకున్నారు, నేను ప్రభువుని నమ్ముతాను, నేను విశ్వసిస్తాను, చూచే దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు, నన్ను నడిపించే దేవుడు అని వారి సమస్యలను ఎంతమంది అయితే నీ పాద సన్నిధి దగ్గర పెడుతున్నారు ప్రభువా, వారికి శాంతి, సమాధానము, నెమ్మది, ఆరోగ్యము, దీవెన వారికి అనుగ్రహించమని, మళ్ళా మేము కలుసుకునే పర్యంతము నీ కృపాక్షేమంలో వారు పంచమని కుమారుడైన యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమ, యేసు ప్రభు కృప, త్రియేక దేవుని శక్తివంతమైన సహవాసము వీక్షిస్తూ తీర్మానం చేసుకున్న ప్రతి బిడ్డపై ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? సేవ ఈరోజు సేవ బహుగా విస్తరిస్తూ ఉన్నాయి కదా. ఏ ప్రాంతంలో చూసినా, ఏ వీధిలో చూసినా, ఎవరొకరు, ఏ కుటుంబంలో అయినా ఎవరొకరు సేవకులుగా ఉంటున్నారు, బలమైన విశ్వాసులుగా ఉంటున్నారు. కాబట్టి యేసు అనుచరుల పరిచర్యగా ఇలా మీరు సేవ చేయాలని ఆశ కలిగిన వారు, మీరు సేవ చేయాలని ఎంతో ఆశగా ఉంది కానీ సేవ చేయలేని పరిస్థితుల్లో ఉన్నవారు, మీకు కానీ సేవ చేయాలని ఆశ ఉంటే యేసు అనుచరుల పరిచర్య ఎంతో బహుబలంగా విస్తరిస్తూ వస్తుంది. కాబట్టి సేవ చేయాలని ఆశ ఉంది, మేము ప్రణాళ ప్రాంతంలో ఉన్నవారము, మేము ఏ విధంగా సేవ చేయాలి, ఏ విధంగా అక్కడ మేము సేవలో పాల్గొనాలని వివరాలు తెలుసుకోవాలంటే ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేయండి. మీకు దేవుడి చిత్తమైతే మాతో పాటు కలిసి మీరు సేవ చేసే అవకాశం ఉంది. యేసు అనుచరులనే పరిచర్యలో సేవ చేసే అవకాశం ఉంది. మీరు ఏ ప్రాంతవాసులు, మీరు ఎప్పుడు రక్షణ పొందారు, ఏ విధంగా సేవలో మీరు ముందుకు వెళ్ళాలనే దర్శనాన్ని దేవుడు కలిగించారు అనేది మీరు మాకు తెలియజేయండి. మీ కొరకు ప్రార్థనాపూర్వకంగా ఏ ప్రాంతంలో మీరు సేవ చేయాలి అనేది మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సేవ చేయాలని ఆశగా ఉంది, సేవ చేస్తున్నా కొంచెం బలహీనంగా ఉన్నారు, విస్తరించట్లేదు సేవ అనే ఆలోచనలో ఉంటే యేసు అనుచరుల పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉండి మాతో పాటు చెయ్యి చెయ్యి కలపండి. సర్వలోకానికి చెప్దాం, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది. కాబట్టి ఈ వివరాలు మాకు తెలియజేయండి, మిమ్మల్ని సంప్రదిస్తాం, కలిసి పరిచర్య చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.